నమస్తే, నా పేరు బివివి ప్రసాద్, పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నుంచి వచ్చాను. మూడు హైకూ సంపుటాలు, మూడు వచనకవితా సంపుటాలు వచ్చాయి. వర్ధమాన కవికి ఇది ఫేస్బుక్ మిత్రులు చాలామంది చదివిండే ఇది. కవి, నీ పాత్రలో కొద్దిపాటి నీరు చేరగానే దానినే గలగలలాడించి అది ఒక సెలయేరని భ్రమింపచెయ్యకు. నీ ముందు నదుల్ని తాగి ఏమీ ఎరగనట్లు చూస్తున్నవారుంటారు. రెండు, ఎడారిలో బావి తవ్వాలని చూడకు. ఎంత దూరమైనా ప్రయాణించి ఎన్ని పగళ్ళు రాత్రులకైనా తల వంచి ఒక నదిని కనుక్కో ముందు. ఎడారి ఏది, నది ఏది అని అడగకు, నీ అడుగులు అక్కడ మొదలుపెట్టు. మూడు, నీ దగ్గర ఉన్న శబ్దాలు కొన్ని కాగితంపై పేర్చటమే కవిత్వం అనుకున్నంతకాలం నువ్వు ఒక కవితైనా చెప్పలేవు. నీ దగ్గర ఉన్న నిశ్శబ్దంలో కొంత శబ్దాలలోకి అనువదించటమే కవిత్వం. ఎప్పుడైనా గమనించావా నీలో నువ్వు మాత్రమే వినగల నిశ్శబ్దాన్ని, నువ్వు మాత్రమే ప్రవేశించగల నీ నిజ ప్రపంచాన్ని? నాలుగు, నీ అక్షరం ఇంకా కాగితంపై ఆకారం దాల్చకముందే నీ చెవిలో చప్పట్ల హోరు వినపడుతుంటే నిజం చెబుతున్నాను నమ్ము, నువ్వు ఎప్పటికీ కవిత్వం రాయలేవు. ఏ ఏ స్త్రీని ప్రేమించలేవు, ఎప్పటికీ నీకు జీవితమైనా మొదలు కాదు. ఐదు, ఒక పువ్వు, ఒక పెట్టకోత, ఒక దుఃఖాశ్రువు, ఒక వాన చినుకు, ఒక పసినవ్వు, ఏదైనా ఒకే ఒకటి నీ జీవితాన్ని తలకిందులు చేయకపోతే, వాటిలోకి నువ్వు నదిలోకి దూకినట్టు దూకలేకపోతే వేల కొద్దీ పూలు అశ్రువులు ఏమీ నిన్ను కదిలించలేవు. ఇప్పుడు గుట్టు విప్పుతున్నాను. ఒక పువ్వు నది, వేల పువ్వులు ఎడారి. ఆరు, కవిత్వాన్ని వెలిగించే అగ్ని కోసం బయట వెదికేవాడికి పొగమంచులో తడుస్తున్న ప్రపంచం మినహా ఏమీ కనిపించదు. నిన్ను నీకు కనబడనీయని పొగమంచులోకి నిర్భయంగా చేతులు చాపినప్పుడు నీవే అగ్నివని గుర్తిస్తావు. చూస్తున్నావా, దృశ్యమంతా అగ్నిమయమై గోచరిస్తోంది. నీ అక్షరాలు వెలుగుతున్నాయి. ఏడు, కఠినమైన రహస్యాలు కొన్నిటిని దయ బయటపెట్టినప్పుడు సముద్రమంత హోరు అకస్మాత్తుగా ప్రజల్ని కౌగలించుకుంటుంది. అప్పుడు ఆ రహస్యాలను భవిష్యత్ స్వప్నాలను నిర్మించే ఉత్సాహవంతులు మాత్రమే వినగలుగుతారు. రహస్యాలను రహస్యంగా తెలుసుకుని వారు సూర్యకాంతిని వెలిగిస్తున్న చీకటిలోకి, చీకటిని వెలిగిస్తున్న కంటికందని కాంతిలోకి అందరితో మాట్లాడుతూనే వడివడిగా నడుస్తారు.
ఎనిమిది. వేల కొద్దీ నేనులు మాయమై ఒక నేనే వేల ప్రతిబింబాలయిందని కనుగొన్నప్పుడు కవికి తన కవిత్వం రాయటం పూర్తవుతుంది. తొమ్మిది. కవిత్వాలకేం గాని హాయిగా నవ్వుకుందాం కాసేపు. మనం చేయలేని చాలా పనులు మన నవ్వులో దాగున్న దేవతలు చేస్తారు. ధన్యవాదాలు.